నిర్మల కొండని దాటేసాము. ఇప్పుడు కరిమల కొండ అంట, 3 కిలోమీటరు. స్వామి ఫుల్ టైర్డ్ అయిపోయాడు పాపం. స్వామి కాళ్ళు బాగా నొప్పులు వస్తాయి. ఆ స్వామి జ్యూస్ తాగుతున్నాడు. మా స్వామి అయితే సూపర్ ఫాస్ట్. మేము స్లోగా ఉన్నాం కాబట్టి మాతో పాటు ఉన్నాడు. లేకపోతే ఈ పాటికి పంబాకి వెళ్ళిపోయి స్నానం చేసి శబరిమల వెళ్ళిపోయేవాడు. మా కోసం ఆగాడు పాపం, అందుకే జ్యూస్ తాగిపిస్తున్నాం. హైదరాబాద్కి వెళ్ళి ఆ జ్యూస్ తాగుతాడు స్వామి.
అమ్మ చూసు.
ఓకే చూడండి ఎలా వెళ్తున్నారు జనాలు అయితే చాలా వచ్చారు. సంక్రాంతి జ్యోతి చూద్దామని వచ్చారు అండి. చూడండి ఎలా వెళ్తున్నారు భక్తులు. కొండలు మామూలుగా లేవు ఫ్రెండ్స్, కింద మీద పైన కింద బాబు ఇంకొక జన్మ ఎత్తాలి. చూడండి కాళ్ళు ఎలా అయిపోయినాయి, కాళ్ళు మామూలుగా లేవు. సరే కరిమల అంట, అక్కడికి వెళ్ళి పంబా స్నానం చేసి స్వామివారిని దర్శనం ట్రై చేస్తాము. దొరికితే మంచిది, దొరకకపోతే ట్రై చేసి దండం పెట్టేసి.
మన కారు కాడికి పోగానే ఏడు కొద్దిగా చక్కగా.
వీళ్ళకైతే 18 మెట్లు, నాకైతే ఫస్ట్ టైం వేసాను, సివిల్లో ఉన్నా. అది ఎలా జరుగుతుందో తెలీదు, ఆయన ఇచ్చా, చూద్దాం. ఓకే అయితే అప్పటి వరకు నా ఛానల్ చూస్తూనే ఉండండి.